CM voice Nandam. ఇక్కడ కూర్చొని ఉన్న వాళ్ళంతా గతంలో SFIలో పనిచేసిన వాళ్ళు, ఇప్పుడు మాజీలు అయిపోయి వేరే ప్రజా సంఘాల్లో పనిచేస్తా అంటారు. అయితే ఇప్పుడు మన ఏచూరి గారు మనకు దూరం అయిన తర్వాత సంస్మరణ సభ కోసం వచ్చినారు. వీళ్ళతో ఇక్కడ ఢిల్లీలో ఉన్నారు ఈయన అరుణ్ కుమార్ సారు, ఆయనతో సపరేట్ గా మాట్లాడదామని చెప్పి మనం వచ్చినాము. అయ్యో లేస్తా అంటారు, పోయి మాట్లాడేద్దాం సార్, ఆగండి. కామన్ మ్యాన్ వాయిస్ మీ నందం. ఈరోజు సీతారాం ఏచూరి గారు మనకు దూరం అయిపోయారు. ఈ విషయం మీద విద్యార్థి లోకం కూడా ఆందోళన వ్యక్తం చేస్తూ అన్ని ప్రాంతాల్లో ఆయనకి శ్రద్ధాంజలి ఘటిస్తూ సంస్మరణ సభలు నిర్వహిస్తూ వస్తున్నారు. అందులో భాగంగా తిరుపతి SV University senate హాల్లో ఈరోజు సమావేశం జరిగింది. ఈ యొక్క సంస్మరణ సభకి ఢిల్లీ నుండి అరుణ్ గారు, మాజీ SFI అధ్యక్షులు వచ్చారు ఇక్కడికి. ఈ సందర్భంగా సభలో మాట్లాడినారు. అదేవిధంగా మన సీఎం వాయిస్తో మనం మాట్లాడాలని చెప్పి కోరాం. మన కోరిక మేరకు మనతో మాట్లాడడానికి సిద్ధమవుతున్నారు. ఆ అరుణ్ గారు ఇప్పటికే సీతారాం ఏచూరి గారితో మంచి సంబంధాలు కలిగి ఢిల్లీ లాంటి ప్రాంతంలో అక్కడ రాజకీయాలు నడుపుతూ మన మధ్యకి వచ్చి అరుణ్ గారు మన ఏచూరి గారి గురించి చెప్పడం, మన కామన్ ప్రజలకందరికి కూడా ఈ విషయాన్ని తెలియజేయడానికి మనకి ఉత్సాహత చూపినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు సార్. మీకు చెప్పండి, మీరు ఎట్లా ఆయనతో సంబంధాలు ఉండేటివి, ఆయనతో రోజువారీ ఎట్లా ఉండేది ఏచూరి గారితో?
నేను అఖిల భారత కేంద్రం SFI అఖిల భారత కేంద్రంకి వెళ్ళిన దగ్గర నుంచి ఢిల్లీలో ఉండేవాడు. సహజంగా ఆయన విద్యార్థి రంగం నుంచి వచ్చిన వ్యక్తి కాబట్టి, అట్లానే తెలుగు వాళ్ళు కాబట్టి, చిన్నప్పటి నుంచి మేము పెరిగినప్పుడు కొద్దిమందిని చూసి పెరిగేవాం. విద్యార్థి నాయకులుగా ప్రకాష్ కరత్, సీతారాం ఏచూరి, రాఘవులు, ఇటువంటి వాళ్ళు ఆదర్శవంతమైన నాయకులు, వాళ్ళలాగా ఉండాలి అనుకున్న వాళ్ళు. అటువంటి వ్యక్తులు అందుబాటులో ఉన్నప్పుడు విద్యార్థి సమస్యల మీద ఏదైనా అనుమానాలు వచ్చినా, విధానాల మీద ఏదైనా సందేహాలు వచ్చినా కానీ ఆయనతో చర్చించడానికి వెళ్ళేవాళ్ళం. అప్పుడు ఆయన కూడా సహకరించేవాళ్ళు, విశ్లేషించి చెప్పేవాళ్ళు. అట్లనే ఆ తర్వాత విద్యార్థి రంగం నుంచి నేను రిలీవ్ అయిన తర్వాత నేను కూడా కమ్యూనిస్ట్ పార్టీ ఇండియా మార్క్సిస్ట్లో పనిచేశాను.
ఓకే.
ఆ సందర్భంగా ఆయన అంతర్జాతీయ విభాగానికి ఆయన అధిపతిగా ఉండే, ఆయన head of the international department.
okay.
నేను ఆ ఇంటర్నేషనల్ డిపార్ట్మెంట్లో పనిచేశాను. అప్పటి నుంచి దాదాపు ప్రతిరోజు ఆయనతో కలవడం, మాట్లాడడం, చర్చించుకోవడం ఉంటుండేది. అంటే 2008 నుంచి ఆయన చనిపోయినంత వరకు దాదాపు ప్రతిరోజు ఆయన ఊళ్ళో ఉన్నప్పుడల్లా కలిసి మాట్లాడుతాం.
ఇట్లా ఆయన రాజకీయాల్లో ఉంటున్నారు కదా, ఆయన మీద ఇప్పుడు మన వాళ్ళు మాట్లాడేటప్పుడు చెప్పారు, మోహన్ కందా గారు వాళ్ళ ఇంటికి పోయినా కానీ ఆయన్ని కమ్యూనిస్ట్గా మార్చేయాలని చెప్పి ప్రయత్నం చేశారు కదా, మీరు అట్లాంటి ప్రభావంలో పడి ఆయన ద్వారా కమ్యూనిస్ట్ అయ్యారా?
ఆయన ద్వారా కమ్యూనిస్ట్ అయ్యానా అంటే కూడా ఆయన లాగా అన్ని రంగాల్లోనూ విషయాలను తెలుసుకునే కృషి చేయాలి. ఉదాహరణకి ఆయనతో మాట్లాడేటప్పుడు సంగీతం గురించి కొత్త కొత్త విషయాలు ఆయన చెప్పేవాడు.
ఓకే.
కాబట్టి పాటలు వినడమే కాదు, పాటల వెనకాల ఉన్న సైన్స్ ఏమిటి అనేది తెలుసుకోవాలని అటువంటి కుతూహలాన్ని ఆయనతో చర్చించే సందర్భంగా కలిగేది. అట్లనే ఆయనతో మామూలు విద్యార్థులుగా నా వయసు వాళ్ళతో మాట్లాడిన పద్ధతిలో మాట్లాడడానికి అవకాశం ఉండేది. నేను క్రీడల గురించి మాట్లాడాలనుకున్నా ఆయనతో క్రీడలు మాట్లాడేవాడిని. అట్లనే రాజకీయాల గురించి కూడా అర్థమయ్యే భాషలో చెప్పేవాళ్ళు. కాబట్టి ఒక రకంగా అధ్యయనం చేయాలి, అధ్యయనం చేసి సమాజాన్ని ఆ అధ్యయనానికి ముడివేయాలి, సమాజాన్ని మార్చడం కోసం ఆ అధ్యయనం ఉపయోగపెట్టాలి అని ఇన్స్పైర్ చేసిన వాళ్ళలో ఆయన ఒకరు.
సమాజానికి ఇప్పుడు ఈ విషయాలు కాకుండా మరి ఇంకేమి ఆయన ఆచరణాత్మకంగా నేర్చుకున్న విషయాలు ఆయన ద్వారా?
ఆయన అంతర్జాతీయ విభాగంలో పనిచేసినప్పుడు ఆయన నుంచి చాలా విషయాలు నేర్చుకున్నాను. అంటే ఉదాహరణకి చిన్న చిన్న విషయాలు, ఇవాళ మనం ఇరాను, ఇరాకు, ఇజ్రాయిలు ఇటువంటి ఉన్న ప్రదేశాన్ని మధ్య ప్రాచ్యం అని అంటాం. అది కరెక్ట్ పదం కాదు, అది పశ్చిమ ఆసియా.
పశ్చిమాసియా
మధ్యప్రాచ్యం అని ఎందుకంటారు? మిడిల్ ఈస్ట్ అని ఎందుకంటారు? మిడిల్ ఈస్ట్ అని ఎందుకంటారు? ఆయన విశ్లేషణ ఆయన చెప్పారు నాకు. ఎందుకని మనం మిడిల్ ఈస్ట్ అనకూడదు, అది వెస్ట్ ఏషియా, పశ్చిమాసియా అని ఎందుకు అనాలి?
అలా
ఎందుకనంటే ఒకప్పుడు బ్రిటిష్ వలస
ప్రాంతం
దేశాలకి అధిపతిగా ఉన్నప్పుడు మొత్తం యూరప్ని కేంద్రం చేసుకుని చరిత్ర అంతా రాయబడింది. కాబట్టి యూరప్కి భారతదేశం తూర్పు అయితే బ్రిటిష్కిను బ్రిటన్కిను భారతదేశానికి మధ్యలో ఉంది కాబట్టి దాన్ని మధ్యప్రాచ్యం అనేవాళ్ళు. అది భౌగోళికంగా అది సరైన పదం కాదు.
కాదు.
భౌగోళికంగా అది ఆసియా ఖండానికి పశ్చిమ వైపున ఉన్న ప్రాంతం కాబట్టి అది పశ్చిమ ఆసియా అనడం కరెక్ట్. వాళ్ళు అన్నట్టు మనం మిడిల్ ఈస్ట్ అన్నాం అనుకోండి, అంటే మనం కూడా సామ్రాజ్యవాద భాషను మాట్లాడుతున్నట్టు, అది సరైనది కాదు అని చెప్పారు. అట్లా అనేక విషయాలు ఇవాళ మన ఏ పదానికి ఏ ప్రాముఖ్యత ఉంటుంది, ఏ పదాన్ని ఎప్పుడు వాడాలి, ఉదాహరణకి విదేశాంగ విధానంలో ముఖ్యంగా భారతదేశం ఇవాళ పాలస్తీనాకు సంబంధించిన విషయంలో మొన్న ఇజ్రాయెల్ పాలస్తీనా నుంచి 12 నెలల్లో పాలస్తీనా ఆక్రమిత ప్రాంతాల నుంచి వైదొలగాలి అని ఐక్యరాజ్య సమితిలో ఒక తీర్మానం పెడితే భారతదేశం దానికి అనుకూలంగా ఓటు వేయకుండా తటస్థంగా నిలబడింది.
అవును,
దీనికి భారతదేశం సమర్థించుకోవడానికి ఏమని చెప్తుంది? 12 నెలల కాలం కాదు, అట్లా కాలాన్ని చెప్పకుండా ఉంటే కనుక దానికి అనుకూలంగా ఓటు వేసేవాళ్ళం, ఇవన్నీ చెప్తున్నారు. వాస్తవం అది కాదు. అంటే ఇప్పుడు మనం అది నమ్మేమనుకోండి, నిజమే కదా, 12 నెలల్లోనే సాధ్యం కాకపోవచ్చు కాబట్టి కాస్త ఎక్కువ కాలం ఇవ్వాలేమో అని భ్రమలో పడతాం. అందుకని ఆయన నేర్పించింది ఏంటంటే ఇటువంటి మాటలు కాదు, మాటల వెనకాల ఉన్న అర్థాలని ఎట్లా మనం కనిపెట్టాలి అనేది నేర్పించారు.
కనిపెట్టాలి. ఆ తర్వాత మన ఈ సమాజం, మన భారత సమాజమే ఒక అంతరాలున్న, అంటే కులం ప్రాతిపదిక మీద ఉండేది. ఇటువంటి పరిస్థితుల్లో ఆయన బ్రాహ్మణ కుటుంబంలో పుట్టి నేరుగా దళితులు, కార్మికులు వీళ్ళకి సేవ చేస్తున్నారు కదా. ఆయన యొక్క ఇంపాక్ట్ ప్రజల మీద ఎందుకు ఇంకా లోతుల్లోకి పోలేదు అనేది ఒక అనుమానం ఉంది.
సీతారాం ఏచూరి గారు ఇదే ప్రశ్న ఆయన అడిగినప్పుడు ఆయన ఏం సమాధానం చెప్పారో చెప్తాను ఒకసారి. ఆయన ఒకసారి విమానంలో వెళ్తున్నప్పుడు ఆయన పక్కన సీట్లో ఒక ప్రముఖ భారతదేశంలో ఒక ముఖ్యమైన రాజకీయ పార్టీకి సంబంధించిన అధ్యక్షుడు, ఆ కాలంలో దళితుడు, ఆయన ప్రయాణం చేస్తున్నాడు. ఆయన ప్రయాణం చేస్తూ ఇద్దరు రాజకీయాలు మాట్లాడుకుంటూ వెళ్తూ ఉన్నప్పుడు ఆయన అన్నట్టు, ఏమైనా సీతారాం గారు మన ఇద్దరం కూడా ప్రజల కోసమే పనిచేస్తున్నామని అంటే సీతారాం అన్నారంట, మన ఇద్దరం ప్రజల కోసం పనిచేస్తున్నా, నేను నా వర్గానికి నేను ద్రోహం చేశాను, నువ్వు నీ వర్గానికి ద్రోహం చేశావు అని. అంటే ఆయన ఒక అగ్రకులంలో ధనిక కుటుంబంలో పుట్టాడు. ఆ అగ్రకులానికి ధనిక వర్గానికి ఆయన ద్రోహం చేసి పేదల పక్షాన నిలబడ్డాడు. ఆ అధికార పార్టీలో ఉన్న అతను దళితుడైనా కానీ పేద కుటుంబంలో పుట్టినా కానీ ఆ పేదలకిను దళితులకి ద్రోహం చేసి అగ్రకులాల కొమ్ము కాస్తున్నాడు. కాబట్టి సీతారాం గారు ఎందుకని ప్రజలకి ఇవాళకి వాళ్ళ దీంట్లో నిలబడగలిగాడు అంటే ఆయన ఆ రకంగా ఆయన ఏ వర్గంలో పుట్టాను, ఏ కులంలో పుట్టాను అనేది మర్చిపోయి పేద ప్రజల కోసం, అణగారిన కులాల కోసం పనిచేసి వాళ్ళని ముందుకు తీసుకురావడానికి కోసం ఏ మార్గం అన్వయించాలి, అనుసరించాలి అనేది ఆయన ఆలోచించి దానికోసం అహర్నిశలు పనిచేశాడు. కాబట్టి ఆయన ఇవాళకి ప్రజల్లో గుర్తింపబడ్డాడు. అయితే ఆయన అనుకున్నంత మార్పు ఇవాళ సమాజంలో ఎందుకు రాలేదు అంటే కనుక, ఇవాళ సమాజంలో ఏ మార్పు కూడా ఒక రోజులోనో ఒక సంవత్సరంలోనో వచ్చేది కాదు, దానికి కొంత టైం పడుతుంది. ఇదివరకు భారతదేశంలో కమ్యూనిస్టులు అంటే కేవలం కమ్మ, రెడ్లు, లేకపోతే ఇటువంటి మధ్య కులాలకు సంబంధించిన వాళ్ళు, మధ్యతరగతి రైతులకు సంబంధించిన పార్టీ అని చెప్పుకునేవాళ్ళు. కానీ ఇవాళ ఆ రకంగా లేదు. పేదల పార్టీ ఏదైనా ఉందంటే అది కమ్యూనిస్ట్ పార్టీ ఇండియా మార్క్సిస్ట్ అని గుర్తిస్తున్నారు. మార్పు క్రమంగా వస్తుంది. ఆ మార్పు తీసుకురావడానికి సమయం పట్టినా కానీ అదే సరైన మార్గం.
మనకి అరుణ్ కుమార్ గారు చాలా విషయాలు చెప్పారు. మామూలుగా ఒక మార్పు అంటే ఏదో నిమిషాల్లో సెకండ్లలో వచ్చేసేది కాదు. ఒక అన్నం ఉడకాలంటే ఒక అర్ధగంట పడుతుంది, బిడ్డ కడుపు నుండి పుట్టాలంటే 9 నెలలు పుడుతుంది. అదేవిధంగా సమాజం మార్పు, ఈ భారత సమాజం కుల మత అంచున ఉంది. దీన్ని మార్పు చేసుకొని బయటికి పడాలి సమాజము. కాబట్టి ఆ పరిస్థితి రావాలంటే కొంత టైం పడుతుందని చెప్పుకొస్తున్నారు. అదేవిధంగా ఇప్పుడు మనం ఈ సీతారాం ఏచూరి గారి ఆయన యొక్క ఆదర్శాలని విద్యార్థి లోకానికి మీరు ఏం చెప్తారు? విద్యార్థి లోకం మారాలంటే
బాగా చదవాలి, చదివింది సమాజాని కోసం ఉపయోగపెట్టాలి. చదువు మనం ఏది చదువుతున్నామో అది ప్రభుత్వ విద్యాలయమైనా ప్రైవేట్ విద్యాలయమైనా ప్రజల కష్టాల మీద వాళ్ళు కట్టే పన్నుల నుంచి వచ్చే డబ్బులతో మనం చదువుకుంటున్నాం. అందుకని సమాజానికి నా చదువుకి ఎటువంటి సంబంధం లేదు అనుకోవడం ఉత్తి భ్రమ, అది తప్పుడు అవగాహన. సమాజం పేదలు కష్టపడడం వల్లనే ఎవరైనా చదువుకోగలుగుతారు. కాబట్టి వాళ్ళ బాధ్యత, కర్తవ్యం సమాజం కోసం వాళ్ళ చదువుని ఉపయోగించుకోవడం. అది సీతారాం గారికి కూడా మనం ఇచ్చే నిజమైన నివాళి.
అది ప్రజలారా, విద్యార్థులారా, అరుణ్ కుమార్ గారు చెప్పిన విషయాలు మీకు అర్థమై ఉంటుంది అనుకుంటా. మనం చదివే చదువు ప్రజల కోసం ఉపయోగించాలి. ఆ సంపద నుండే మన చదువులంతా కూడా పూర్తి చేసుకొని ఈరోజు ఉన్నత చదువులకు వెళ్తున్నాం. కాబట్టి ఆ ఉన్నత చదువులంతా కూడా ప్రజా ప్రయోజనాలకు ఉపయోగించాలని చెప్పి మన కామన్ మ్యాన్ వాయిస్ తెలియజేస్తుంది.